కాకినాడ రూరల్ స్థానిక ఇంద్రపాలెం గ్రామంలో యాదవుల పేటలో కొలువైయున్న గంగాలమ్మ తల్లి గావు సంబరం టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీటీసీ మాసుమేను గంగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. జాతర సంబరం సందర్భంగా తప్పెటగుళ్ళు 6 గ్రూపులు చేసే నృత్యంతో భక్తి పాటలు గానం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన అతిరథ మహారథులు అందరికీ మాసుమేను గంగయ్య స్వాగతం పలికారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సతీమణి అరుణ, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులు, టీడీపీ సీనియర్ నాయకులు చిట్టిబాబు, కటకంశెట్టి వెంకట ప్రభాకర్, దాసు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మందు ఏంటి? ఇలాంటివి తప్ప అలాంటివి.